అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది పత్తి బస్తాలు. చూడండి, పత్తి తెల్ల బంగారం అని పిలుస్తుంటారు కొందరైతే. ఎన్ని బస్తాలు ఉన్నాయో మొత్తము మీకు చూపిస్తాను. అలాగే కొన్ని అయితే బాగా సంచులకు పెద్ద సంచులు వేసేసి తొక్కేసి కుట్టి కూడా పెట్టాము. తూకం కూడా వేసి కాటా వేసి అక్కడ పెట్టాము. ఇవైతే మొత్తము వేయలేదు. పత్తి అయితే తీస్తున్నారు. సుమారుగా ఒక వారం రోజుల నుండి అయితే తీస్తున్నారు. చూడండి, యూట్యూబ్లో నేను ముందుగా వడ్లు పండించినప్పుడు, అంటే వరి పండించినప్పుడు, వడ్లు అమ్మేటప్పుడు, వరి కోత కోసేటప్పుడు అప్పుడు కూడా మీకు చూపించాను. అది కూడా సుమారుగా 403 బస్తాలు అయితే అమ్మాము. ఇంకా ఇంట్లో కూడా పెట్టుకున్నాము, అది కూడా చూపించాను. ఇక నువ్వులు, ఆ నువ్వులు పండించినప్పుడు కూడా, నువ్వుల పంట పండించినప్పుడు కూడా అది కూడా షార్ట్ వీడియోస్లో అయితే పెట్టాను. అంటే లాంగ్ వీడియోస్లో అయితే పెట్టలేదు. ఇంకొకటి పసుపు పంట పండించినప్పుడు అవి కూడా షార్ట్ వీడియోస్లో, లాంగ్ వీడియోస్లో కూడా పెట్టాను. ఎన్ని బస్తాలు అమ్మాము, అలాగే దాని రేట్ కూడా షార్ట్ వీడియోస్లో అయితే పెట్టాను. ఇప్పుడైతే పత్తి బస్తాలు చూడండి, పత్తి పంట పండించాము. ఇదైతే దీనికంటే ముందు కూడా ఒక 2 వారాల ముందు అయితే అమ్మాము. ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను అది కూడా. ఇప్పుడు చూడండి, ఇలాంటి సంచులు అయితే చాలా తక్కువగా అయితే ఉంటాయి. అంటే 25 కేజీల నుండి 30 కేజీల వరకు అయితే వస్తుంది. అలాంటి సంచులు అయితే, పెద్ద సంచులు అయితే సుమారుగా 52, 54 కేజీలు కూడా వస్తుంది. అంటే బాగా తొక్కి వేస్తే 54 కేజీలు, లైట్గా చేత్తో తొక్కేసి వేస్తే, ఒత్తి వేస్తే ఇంకా అదే 30 నుండి 45 వరకు కూడా వస్తుంది. బాగా తొక్కి వేస్తే 52, 54, 50, 49 అలా వస్తుంది. చూడండి, ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే రాసి పెట్టాము. చూడండి, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను.
ఇక్కడైతే రాసి పెట్టాము చూడండి, మీకు కనపడుతుంది కదా. ఇది వచ్చేసి 47, 47. అలాగే ఇక్కడ వచ్చేసి 39. ఈ విధంగా వస్తాయన్నమాట కేజీల ప్రకారము. ఇక్కడైతే చూడండి 37. బాగా తొక్కి వేస్తే 52 కూడా వస్తుంది. 52 వరకు అయితే వచ్చింది. అక్కడ ఇదండి, ఈ కాటా వేసుకొని ఒక అంచనా ప్రకారంగా మనము ఎన్ని క్వింటాలు వచ్చిందో అది మనము ఐడియాతో రాసి పెట్టుకుంటాం కూడా. చూడండి, ఇక్కడ చూడండి 45. ఇవి కూడా తూకం అయితే వేయలేదు. ఇవి కూడా చూడండి, ఇదైతే తూకం వేసి పెట్టేశాము. అలాగే కుట్టేసి కూడా పెట్టాము చూడండి దారము ఈ విధంగా. చూడండి, పత్తి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చూశారు కదండి. వరి పంట కంటే కూడా ఈ పత్తి పంట కొంచెము కష్టమే. వరి పంట చాలా సులభంగా ఉంటుంది, కానీ వరి పంటనే కష్టం అనుకుంటారు. ఈ పత్తి పంటనే చాలా కష్టము. అలాగే ఖర్చులు, అలాగే పనులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. మొన్నటి వరకు వర్షాలు కూడా పత్తి తీసుకున్న దానికైతే ఆటంకము కలిగించిందన్నమాట. వర్షం అయితే బాగా ఎండలు కాస్తున్నాయి. పత్తి పంట కూడా, పత్తి కూడా తీసేస్తున్నాము, తీసేసాము సుమారుగా. ఇంకో ఒక దఫా లేదనుకుంటే రెండు దఫాల్లో తీస్తాము. ఇంకా ఉంది పత్తి అయితే, పంటలు అక్కడే చెట్లకు ఉంది. అది కూడా మొత్తము తీసేసిన తర్వాత అమ్ముతాము. చూడండి, ఇవి మొత్తము ఎన్ని క్వింటాలు ఉంటాయో ఒకసారి వేయలేదు, మొత్తము వేసిన తర్వాత మీకు చెప్తాను. చూసారా, ఇది మొత్తము నేనే మోసాను. బాయ్ అండి, పత్తి అయితే తీస్తున్నారు. మళ్ళీ వాళ్ళ దగ్గర నుండి వేపించుకొని మూటలు అయితే తెచ్చి ఇక్కడ పెట్టాలి. అలాగే ఇలాంటి సంచుల్లో చూడండి, ఇలాంటి సంచులు ఉంటాయి కదా, ఇంకా దీంట్లో కూడా అలాంటి సంచుల నుండి తీసేసి బాగా ఒత్తేసి తాడు తీసుకొని కుట్టేసి కాటా అయితే వేసి పెట్టుకుంటాము. చూడండి, ఇక్కడ కూడా 42 కేజీలు ఈ విధంగా ఇవన్నీ కూడా తొక్కేసి బాగా కుట్టేసి ఈ విధంగా అయితే వేసి పెడతాము. మీలో ఎవరైనా పత్తి పంట పండిస్తుంటే మీ సైడు రేట్ ఎంత ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే kwintal 7550 రూపాయలు అయితే జరిగింది 2 వారాల ముందు అయితే. ఇప్పుడైతే రేటు ఇంకా కుదరలేదు. రేటు 2 రోజుల తర్వాత ఇంకా పక్క రైతులందరూ కూడా వాళ్ళు కూడా పండిస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఇచ్చేస్తే అది కూడా వాళ్ళ రేటు అంత రేటు కుదిరిపోయిన తర్వాత ఆ రేటు కూడా మీకు చెప్తాను. ఎకరాకు సుమారుగా 10 నుండి 12, 14 క్వింటాలు కూడా వచ్చింది. ఇంకా వెనుక వరి పంట పండించిన తర్వాత దాంట్లో అయితే అది ఇంకా పంట మొత్తము అయిపోలేదు. పసుపు పంట పండించిన దాంట్లో అయితే మొత్తము అయిపోయింది. అదైతే సుమారుగా 10 నుండి 13, 14 కూడా వస్తుంది. ఇంకా తీస్తున్నారు కదా, అది కూడా. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. బాయ్ అండి, ఇక వెళ్ళి తీసుకురావాలి. మీకు ఈ విధంగా పెట్టాలనుకొని చూపించాలని చూపిస్తున్నాను. చూడండి, ధాన్యము, అలాగే నువ్వులు, పసుపు, ఇప్పుడు ఇది పశుగ్రాసాలు, ఇవన్నీ కూడా మీకు చూపించాను. ఇది కూడా చూపించాలని దానికోసమే వీడియో అయితే చేశాను. బాయ్ అండి. చెమట అయితే కారిపోతుంది, ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. బాయ్. చూడండి, బాయ్ అండి.